నేను ఎలా పరిశుద్ధి మారుతానని మీరు అనుకోవచ్చు సేదిమొరిగాలి ఇంకా పరిశుద్ధం ఏంది మనం ప్రతిరోజు బ్రతకాలంటే మన కోసం ఎన్నో జీవులు బలే అయిపోతున్నాయి కోళ్ళు కానీ లేకపోతే కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ వాటిని పోసుకొని తింటే అవి తిని మనం బ్రతుకుతున్నాం మనం బ్రతకాలంటే అవన్నీ బలైపోవాలి तू तो वह जीव अपने बेसे कुकड़ा दूसरा नेता सुप्रमारीजेट लेना है बल्कि साथ बताओ सुपु अमुकाती करो ना दिक्कत करते फायदा भीड़ को है अमु जीव अपने तंग तंग के

तुमको ये दर्दिंग कोटन मरा ये तो कर रहा हूँ माप रूम का सुबह लोग के प्रॉम कला ये सृष्टि करता है ना देव विषय बोलते लोग से हम तो रोक क्या कर देता है सेव मीटर ने सेव ला आई नहीं मन की मज़लो बोर्ड का मन पापल बोर्ड का मन है माप रूम के पाप अपने मन ये आठ तियाँ हो जाते आ बोर्ड ने आ मने बोर्ड

మాత్రే భూత నామక చత్తకి పోషించుకొ గురిట్లా కాపాడుకొ కొరిట్లావుని కొనే భూమి మీద దేనికి లేని ఆదిక్త మనకే ఇచ్చారండి దేవుడు ఏ భూతనే కా జోక్ దియదికి నోయిలా ఆదిక్త నర్ లోకి సమాప్తైలా చూడండి భూమి మీద ఉన్న జంతువులు పూర్వం నుండి ఇప్పటికి పూర్వం ఎలా ఉన్నాయి ఇప్పుడు అలా ఉన్నాయి ఏ భూతనే కా జోక్ దియదికింటియొత్తు పూర్వమొకకిలమొదదాదాబాయ్ చే ఆదిలో సేమను ఓ ఎంకార్ రిలాక్స్ జోక్ దియది ఆదికిం సేమొచ్చా కానీ మనవండి ఇంత ముందు సైకిల్ నడుచుకునే వాళ్ళం తర్వాత సైకిల్ తర్వాత బస్సు కారు విమానాలు అన్ని కూడా మనం అన్ని సౌకర్యాలు మనం అంటే దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడు అమ్మే అమ్మ అని అటు కొంత ఇంటిదైతే తక్కువ బస్సు ఏంటి మార్పు చెందిపోయింది మనకే ఎందుకు జ్ఞానం ఇచ్చాడు మాకు అంతసిద్ధానికి జ్ఞానం గల దేవుణ్ణి తెలుసుకోవాలి మనం దేవుని పిల్లలం కాబట్టి మాత్రం నన్ను జన్మించే మాకు పిల్లలం అయ్యొచ్చిందంట ఆలోచించండి మనం ఎత్తుకోరా కూడా సృష్టిలో ప్రతిదీ కూడా దేవుడు మన కోసమే చేశాడు ఏ సృష్టి తీయకి ప్రతిదా మాకు అమూర్ పైసలే ఏర్పడాలి అంటే

10 టైము అమమ పైసే టై ఉపయోగపడతాయ కాయ తన లోపల గుంజు నీళ్లు ద పీసు తన ఆకులు తిన ఆకులు చీల్లేస్తాం చెనూరియా పొతుర్కి తోడుకొంపు వడ్ని కొర్భు చెనూరియా విత్తన గుంజు అమమ పై గుసే విత్తరల pani మిసా ముపేదు ప్రతిదీ మన కోసం ఉపయోగపడుతుంది ప్రతిదీ అమమ

మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు మా కుటుంబ సూపర్లతో ప్రేమ కొరిట్లా మిమ్మల్ని కూడా దేవుడు గొప్పవారిగా చేయాలి మిమ్మల్ని పరలోకం తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాడు మా కుటుంబ సూపర్లకు గోపాల పూర్వరసే కొంత స్వరూపాన్ని నెబర్ని కొరిచి కోరుకోవట్లా మిమ్మల్ని మీ కుటుంబాల్ని మీ పిల్లల్ని దేవుడు దీవించి గొప్పవారిగా చేసి మీ మీ కుటుంబాల్లో శాంతి సమాధానంతో నింపి మిమ్మల్ని తన పిల్లలుగా స్వీకరించి మిమ్మల్ని పరలోకం తీసుకెళ్లాలనుకుంటున్నాడు करी टोका तो पिला मत कर कुटुंब हम सुबह लोग को सरोत तन नेपक बल करी माँ पर तुम का सुबह लोग को दिन इस बुकर आशीर्वाद दिन इस बुकर चेंडा ने इतना मेर चेयल से ना लाये ये मिले देने तो वो कोर पर फाइट में बोले थे अच्छे मेरे एक डबल कोच पे डाउन कर लेते तो वो डबल को डबल पार्ट पर अवसर अपना है

इन्हें आयन मात्र में मानके आधार आयन है मानके बाहर तो मुफ्त लोग मर लेंगे। सदिश से स्वरूप का नजिक के बात हुई अच्छी है। आयन है सच में आयन है जीव आयन है बाहर तो मुफ्त। ऐसे मुझसे बात मुझसे जीव मुझसे सच्चे बात मुझसे बात हुई अच्छी स्वरूप करने अच्छी बोला है। आयन मात्र में मन अंदर को रखो � ఈ పురువు మీద పరిశుద్ధంగా బ్రతికి చూపించింది ఆయన మాత్రమే ఎందుకంటే పరిశుద్ధంగా పాపాలతో దోషలు అయితే జీర్ణ నొక్స్ గొట్టె నొక్సే జయించి కోరికలు सेह तो सुपर तो जेंट्स भी करला माप रहे जिस माप मार दानी नहीं सर आम का घोटे बात से पकाया चाहिए परिषद मार पाए सेह तो परिषद में ना बात से आ मार बोलो मन में ना लगेगी यीशु क्रिस्टवर द्वारा ने लगाया हुआ है सेह बैठे जेब पर मेरे को नहीं जिस माप में सुंगा से हम सेह बैठे जेब पर आई तब मेरे मार को न कापडी मोडिकला आहे तेच समोर तनाय माना पापा मुंडून मला पवित्रुला मारालंते येशू रक्त एकते मार्गमन आम पाप कडून आणि आम पवित्रंद रोई भरडून कोने Jesus आपलो लोक प्रोटेक्ट से शकता से आम तोक मुकद देसी शकता काबडी

వర్ణేకత్త సత్యుతర్ స్వీకరించి మా కృపతి మీరు మీ కుటుంబాలు మీ పిల్లలు కూడా అందరూ కూడా సంతోషంగా మరి మీ జీవితంలో గొప్ప మార్పును సంతోషాన్ని శాంతి సమాధానాన్ని అనుభవించాలని దేవుడు మీకు అవన్నీ కూడా అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నామండి తీర్పు పిల్లల జిల్ల గూరు లక్షుపులకు మా కృప కత్తసన్ని కుయి గొప్ప దైవన ఆశీర్వాదలు పొందుపై ప్రభుని కురి ముయేసంట కత ఈ మాటలు మా దయచేసి మీరు ఆలోచించండి ఈ మాటలు మా సొంత మాటలు కాదు దేవుడి మాటలు మీకోసం దేవుడు పంపించిన మాటలు అండి మా పుక్ కథ కొట్లు ఆమె సొంత కథ కనుక మా ప్రేసేమో

ఏండి సృష్టికర్తైన దేవుడితో మాట్లాడడం మనం సృష్టికర్తల మా ప్రాశంగ మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మీరు దేవుడితో మాట్లాడాలనుకుంటే కళ్ళు మూసుకొని పరలోకమందున్న మా దేవానికి చాలు ఎక్కడైనా నుండైనా ఎప్పుడైనా మీ మాటలు మీ హృదయాన్ని ఆలోచన పెట్టడానికి సిద్ధంగా ఉంటాయి ప్రార్థన చేద్దాం కళ్ళు మూసుకొని దయచేసి ప్రేమిస్తున్నా మా తండ్రి మీ కొనాలి నాయన ఇంకా ఉచితంగా ఈ గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి గ్రామాన్ని మీరు కాచి కాపాడే ప్రభు ఇక్కడ ఉన్న వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి చెల్లి జ్ఞాపకం చేసుకోండి ప్రతి వారి చుట్టూ కృపాన్ని కాపుదల బద్దండి గ్రామాన్ని సంరక్షించండి ప్రభు గ్రామాన్ని అభివృద్ధి పరచండి వారు చేస్తున్న ప్రతి పనులు మీ కృప మీ కాపుదల భద్రత గ్రామంలో ఉన్న ప్రభుత్వా సుధాన్ని బట్టి మీ చేస్తున్నావు తండ్రి వీరిని మీరు దీవించండి ఆశ్రయించండి ఇంతవరకు చెప్పిన వాక్యాలు ప్రభావ మీ హృదయంలో ఫలింప చేయమని ప్రతి వారు ప్రభా నీ ఆమెను ప్రభా తండ్రి మారు మనసు సహాయం దయచేయమని ఎవరు నమ్మి బాత సంపదలు వాడు పనులకు రాజని కొంత మాటల ప్రభా వీరి పక్షాన్ని నెరవేర్చమని మా ప్రభా నే సుఖ తీసుకున్నాడు చూ ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి తండ్రి యొక్క ప్రేమేస్తు పరిశుద్ధాత్మికంగా ఈ గ్రామస్తులకు కూడి వచ్చిన టీవంతటికి సదాకాల మూత పడుకుంటే నడిపించుగాకాలనుకుంటే

ৰা খে বৰা বেছি নাই গোটেই চৌদাৰ భారీ మన <Studioiday> <in> <liebe> <pi> <ori> <peine languages� to>